హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా మంచి వీడియో అండి. పిల్లల్లో ఇమ్యూనిటీ పెంచే ఈ నువ్వుల పల్లి పట్టినైతే ఎంతో సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది పిల్లలకైనా పెద్దలకైనా చాలా బలాన్ని ఇస్తుందండి, చాలా మంచిది కూడా. బ్లడ్ని పెంచే ఈ నువ్వుల పల్లి పట్టిని ఎంతో సింపుల్గా ఈజీగా స్వీట్ షాప్లో లాగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే 1 కిలో క్వాంటిటీ చూపిస్తున్నానండి. ఒక అరకిలో పల్లీలు, ఒక అరకిలో నువ్వులైతే తీసుకున్నాను. వీటినైతే బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలను అయితే ఇప్పుడు బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. పొయ్యి మీద బాండిలు పెట్టుకొని అది కొంచెం వేడయ్యాక ఈ విధంగా పల్లీలను అయితే వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, ఆయిల్ అయితే వేయకూడదు, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా బాగా వేయించుకోవాలి. చూడండి, కొంచెం అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే పూర్తిగా బ్రౌనిష్ కలర్ అయితే వచ్చాయి. వీటినైతే ఇప్పుడు స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. అప్పుడే వీటిలోని తేమంతా పోతుంది. ఇవి అయితే ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తీసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అదే బాండిల్లో ఇప్పుడు మనం నువ్వులనైతే యాడ్ చేసుకుందాం. నువ్వుల్ని యాడ్ చేసుకొని బాగా మంచి వాసన వచ్చేంత వరకు వీటిని బాగా వేయించుకోవాలండి. ఇవి కూడా హై ఫ్లేమ్లో అస్సలు వేపకూడదు, స్లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఇవి త్వరగానే వేగిపోతాయి, టైం ఏమీ పట్టదండి. ఇవి ఈ విధంగా వేయించుకొని మనమైతే పక్కన పెట్టుకోవాలి. ఇవి రెండు ఆరేంత వరకు మనం వీటిని పక్కన పెట్టుకుందాం. దీనికి క్వాంటిటీగా 1 కిలో బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి, 1 కిలో బెల్లాన్ని అయితే బాగా తరుక్కోవాలి. ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని మనం పక్కనైతే పెట్టుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుంటే త్వరగా కరిగిపోతుందండి. ఇప్పుడు ఈ పల్లీలను అయితే బాగా పొట్టంతా తీసేసుకోవాలి. ఇలా నలుపుకుంటూ పొట్టు తీసేసుకోవాలి. చూడండి, పొట్టంతా తీసుకొని కొంచెం ఇలా అనుకొని మనం సగం అయితే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పౌడర్ లాగా చేసుకుందాం. సగం అయితే అలాగే ఉంచుకుందాం. నువ్వులు సగం, అలాగే పల్లీలు సగం ఈ విధంగా వేసుకొని పౌడర్ చేసుకుందాం.
చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకున్నాను కదా. ఈ పల్లీని కూడా ఇలాగే కొంచెం ఒక్క మొక్కగానే పౌడర్ చేసుకున్నాను. ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద అదే బాండిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని అయితే యాడ్ చేశాను. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. ఎక్కువ వాటర్ని యాడ్ చేయొద్దండి. యాడ్ చేసుకొని బాగా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఒక 5 నిమిషాల్లో ఇది బాగా మంచి పాకం అయితే రెడీ అవుతుందండి. చూడండి, ఎంతో త్వరగా అయితే ఇది అయిపోతుంది. ఈ విధంగా వాటర్లో వేసుకొని మనం ఈ విధంగా చూసుకుంటే పైకి అనుకుంటే ఇవి విరిగిపోవాలి, అంత పాకం అయితే రావాలండి. ఇదైతే ఇంకా అవ్వలేదు. చూడండి, ఈ విధంగా ఇప్పుడైతే అయిపోయింది కదా. ఇప్పుడు దీన్నైతే మనం పొడి చేసి పెట్టుకున్న ఈ వీటినైతే ముందలగా యాడ్ చేద్దాం. నువ్వుల పౌడర్, పల్లి పౌడర్ అయితే యాడ్ చేసి తర్వాత అయితే మనం పక్కన పెట్టుకున్న నువ్వులు పల్లీలను అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈలోగా ఒక ప్లేట్కైనా మీరు నూనెనైనా లేకపోతే నెయ్యినైనా రాసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఇలా బండ మీద చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా పల్లి నువ్వులనైతే యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే చూడండి, ఈ కర్రకి బాగా నూనెనైతే పూసుకొని ఈ విధంగా అనుకుంటున్నాను. ఈక్వల్గా అయితే అనుకోవాలి. ఇప్పుడు దీన్నైతే కొంచెం ఆరాక ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయినా ఒక 10 నిమిషాలకే ఆరిపోతుందండి ఇది. ఇంకా ఆరాలి. ఇది ఎంతో టేస్టీ అయినా నువ్వుల పల్లి పట్టి అయితే రెడీ అయిపోయింది కదా. రోజు ఒకటి తింటే పిల్లల్లో చాలా బలాన్ని ఇస్తుందండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూస్తూ ఈ నువ్వుల పల్లి పట్టిని చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye, thank you for watching.